గుణం మొత్తం
సరే, అందరికీ నమస్కారం. మరి ఈ రోజున కొనతనేరి గ్రామం మందు గుణం కార్యక్రమం విజయవంతంగా సద్విజయవంతంగా ఒక చినుకు అనేది గంగమ్మ తల్లి కూడా ఆమె ఆపుకుంది, సంతోషపడింది. మరి ఈ యొక్క కార్యక్రమము విజయవంతంగా చేసిన గ్రామ ప్రజలకు దగ్గరుండి ఎన్ని బాధలు వచ్చినా కూడా బయటికి చెప్పుకోకుండా తన కార్యక్రమాన్ని తను నెరవేర్చుకుంటూ పోయినా, ఎన్ని మాటలు వచ్చినా ఎన్ని దుష్టశక్తులు వచ్చినా ఆపాలని చూసినా కూడా తరిమి కొట్టే వాళ్ళమే కానీ తరిమించుకునే వాళ్ళం కాదని ఒక్కసారి గట్టిగా గురువుకు చెప్పాలి. ఎందుకంటే గురువు తరిమి కొట్టేవాళ్ళు కానీ తరిమించుకునేవాళ్ళు కాదు. ఈ యొక్క ఊర్లో అర్థమై ఉంటుంది, ఈ యొక్క కోలాటంతో కూడా అర్థమై ఉంటుంది. దాదాపుగా చరణన్న చెప్పినట్టు కానీ ఊరు వాళ్ళు చెప్పినట్టు కానీ మేమేదో మాట్లాడుతూ ఉంటాం మీడియాలలో, మీకు అలవాటు అయిపోయింది కాబట్టి గ్రామస్తులు చెప్పిన విధంగా కూడా కొన్ని రోజులు కార్యక్రమాలు నిలిపేసినప్పటికీ కూడా కార్యక్రమం మాత్రం లాస్ట్ వరకు అందరూ కలుసుకున్నారు, విజయవంతంగా చేసినారు. మరి ఇక్కడ వచ్చినటువంటి ఆర్కెస్ట్రా బృందానికి మేము పిలవగానే వాస్తవానికి వీళ్ళ దగ్గర ఒక విషయం దాచిపెట్టినాము. సుధాకర్ని మాట్లాడిన ముందు బోనానికి ఆ అబ్బాయికి అంటే వచ్చేవాడు ఖచ్చితంగా. అమ్మవారు ఏం చేస్తుందంటే ఎవరిని ఏ టైంలో ఎక్కడ పంపాలో అక్కడ. మనం అనుకుంటాం అమ్మవారు లేదు, దేవుడు లేడు, వానికి పిచ్చి పట్టి నన్ను పోతరాజు వెళ్తుంటే కూడా ఇద్దరు ముగ్గురు అనుకున్నారు, నాకు తెలిసిపోతుంది. నా మనసు నాకు నాతో మా తాత వచ్చి మాట్లాడుతూ ఉంటాడు, మీకు తెలియదు అది. సో ఇద్దరు ముగ్గురు కూడా వాడిని ఓవర్ యాక్షన్ చేస్తుండు, యాక్షన్తో చేస్తుండు అనుకుంటారు. పర్వాలేదు, అమ్మవారికి వచ్చినప్పుడు కూడా అమ్మ ఏదో వచ్చింది అంటారు. ఏదో నాలుగురికి నాలుగు మాటలు అంటేనే కదా, విలన్ ఉంటేనే కదా సినిమా హిట్ అయ్యేది హీరోకి. కాబట్టి ఆ విలన్ ఉన్నా కూడా ఆశీర్వాదం మాకు ఎక్కువ. కాబట్టి అట్లా అమ్మవారి నిజంగా ఉందా లేదా అనేది మేము ఆల్రెడీ చూపించడం కూడా స్పష్టంగా. సముద్రానికి పోయే ముందు అందరూ బాధపడుతున్నారు, ఈ రొంపిలు ఎట్లా వేయాలి. నేను ఒకటే మాట అన్నా, వాళ్ళు తమాషాలు పడొద్దు, సిన్సియర్గా ఒక మాట సిస్టంగా ఒక పాట వేయండి, వాన చినుకు పడితే నేను ఊరు దాటిపోతా అన్నానో లేదో వీళ్ళని అడగండి, వీళ్ళకైతే తెలియాలి. అప్పుడు ఆగిపోయిన చినుకు మళ్ళీ నిన్న గున్నాం వరకు ఇప్పటి వరకు కూడా లేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అమ్మ కూడా ప్రతిసారి చెప్పింది గున్నాం కొరకు నేను విజయవంతం చేస్తాను, గురువు కూడా చెప్పినాడు. ఇదే విధంగా మరి ముఖ్యంగా మా అన్న అరవింద్ అన్న హైదరాబాద్ ఫెస్టివల్ మహానుభావుడు. నాకు అదే మా అదృష్టమో దురదృష్టమో ఎవరు పరిచయమైనా అమ్మవారు కానీ పరిచయం అవుతారు. నేను బక్కగా ఉన్నానో లేకుంటే బలవంతంగా లేనానో కానీ చెప్పుడు తక్కువ చూపించడు తక్కువ అన్నట్టు ఈయన చూపించిండు, నేను చెప్పుతున్నా. అరవింద్ అన్నకు కూడా ప్రత్యేక thanks. ఆ రోజు సుధాకరు వచ్చేవాడు, అమ్మవారు అట్లా విధంగా ఎవరిని ఆపాలి ఎవరిని రప్పాలో తెలుస్తుంది. ఆషాఢ మాసం అనుకొని అక్కడ సుధాకర్కి జ్వరం వచ్చిందంటే కరెక్ట్ గుండం రోజే, ముందు రోజే, బోనాలకు ముందు రోజు సాయంత్రం 3 గంటలకు ఆ అబ్బాయి ఫోన్ చేస్తే కరెక్ట్గా ఈ విషయం బాగా వినాలి మీరు. సాయంత్రం బయలుదేరాల్సిన టైము ఆ అబ్బాయి గురువారం సాయంత్రం 3 గంటలకు బయలుదేరాలి. కానీ కరెక్ట్గా 2:30కు ఫోన్ చేసి నాకు జ్వరం వచ్చింది, నేను రాలేను అని చేతులు ఎత్తేసిండు. ఎవరికి గురువు కూడా తెలుసు, నేను ఆటోలోనే ఉన్నాము, ఎంత తిప్పాలో ఏడ్చినా నేనైతే నాకేందంటే మాట ఇస్తే నేను తలనాన్న నరుక్కుంటా, కానీ మాట మాత్రం తప్పను. ఎవరికన్నా చూడనంటే చూడను, చూస్తా అంటే చూస్తా. అట్లా ఎంబడి 15 మందికి ఫోన్ చేసిన తర్వాత అమ్మవారు తాత వచ్చి ఒక చెంపదెబ్బ వీకి నీ సంకలోనే ఉన్నారా నీ పిల్లలు చూడు అన్నాడు. చూస్తే నా టీంలోనే నా అధ్యక్షురాలు ఉంది. ఆమె వచ్చిన ఆమె ఎవరో కాదు, నా సకల జన సంస్థ తెలంగాణ 33 జిల్లాలకు గాను జోగిని సంఘంలో 167 మందికి అధ్యక్షురాలు మొన్న వచ్చిన ఆమె మామూలు ఆమె కాదు. మన్సూరాబాద్ రాజేశ్వరన్ కొడితే వస్తుంది. నేనేమనలే, అక్క గున్నాం కార్యక్రమం ఉంది, ఇట్లా మీరు బోనం ఎత్తాలి, ఎంత ఇవ్వమంటారంటే, తమ్ముడు నాకు పైసలు వద్దు, ఎప్పుడు రావాలని అడిగింది. గురువు కూడా నాకు స్పీకర్ ఫోన్ పెట్టినా, నాకు పైసలు వద్దు, నాకు రాను పోను ఛార్జీలు ఇవ్వండి, నా ఎంబడి ఇద్దరు వస్తారు, ముగ్గురికి కలిపి 6,000 ఇవ్వండి, 3 రోజులు 6,000, 6,000 ఇస్తే నేను వస్తానింది. అన్నట్టుగానే రాత్రి బస్సు బుక్ చేసుకుంది. అడ్వాన్స్ చాలామంది అడ్వాన్స్ అడుగుతారు, వాళ్ళు ఇచ్చిన కార్యక్రమానికి ఆ ముగ్గురు వస్తే 15,000, వాళ్ళ డోల్తో వస్తే 36,000, వీడికి వస్తే 58,000 నేనే తీసుకుంటా కాబట్టి రేట్ చెప్తున్నాను. కానీ ఇక్కడికి మీ అదృష్టం అని చెప్పవచ్చు, కేవలం అంటే కేవలం 6,000 రూపాయలకు ఇక్కడ వచ్చినారు. మీ అందరికీ ఈయన గురించి కూడా తెలుసు. ఒక కెమెరా తీస్తే ఎంత అడుగుతాం, 30,000 40,000. అది కూడా ఎప్పుడు ఒకటే రోజుకి 3 గంటలకు 4 గంటలకు మీరు వినింటారు, చూసింటారు లైవ్లో. కానీ దాదాపుగా ఎప్పుడు వచ్చినారో మీకు తెలుసు, శుక్రవారం ఉదయం వచ్చి ఈ క్షణం దాకా కూడా తీయరు ఎవరు. కేవలం ఈయనకి ఇచ్చేది 5,000, ఎందుకనంటే 3,000 ఆయన ఫీజు, 2,000 ఆయన ఛార్జీలు. ఎవరన్నా వస్తారా మీరే మనస్ఫూర్తిగా చెప్పండి. ఎందుకు వచ్చినారంటే మీ గ్రామం చేసుకున్న పుణ్యం అది. మేము ఎంతసేపు ఉన్నా కూడా ఎంత ఎదిగినా ఒదగాలి. మా గురువు డప్పు కొట్టు అని కొట్టుకోకన్నాడు చెప్పేటోడు. ఇప్పుడు అర్థమవుతుంది నాకేంటంటే డప్పు కొట్టొద్దు, కొట్టుకోవద్దు, కొట్టాల, కొడితే పాటకు వస్తుంది. అట్లా మా అరవింద్ అన్న 5,000కు అన్న మొత్తం ఇవ్వకున్నా సరే నాకు సంతోషం అంటారు, కానీ వాళ్ళ ఫ్యామిలీ నడవాల. ఇప్పుడు ఆయనకు హైదరాబాద్లో, ఇవాళ సికింద్రాబాద్లో మీరు నమ్ముతారో నమ్మలో, నాకు 58,000 ఖచ్చితంగా పోయినట్టే. అంటే వాళ్ళ బోనం క్యాన్సిల్ అయింది, వేరే దిక్కు పోయినారు వాళ్ళ ఆర్డరు. ఈ అన్నకు కూడా సికింద్రాబాద్ మాంకాలమ్మ బోనాలు ఇవాళ టీవీలో చూడొచ్చు, ఇప్పటికీ లైవ్ వస్తుంది, మీరు కావాలని ఇంటికి పోయినాక. ఈ అన్నకి ఇవాళ దాదాపుగా 1,00,000 రూపాయల దాకా పోయినట్టే, రేపు అందుకుంటాడు. అందుకని ఇవాళ పంపిస్తున్నాను, ఎందుకంటే ఉండి ఏం లాభం లేదు. నేను ఆపుకుంటా, నేను నా పొట్ట కొట్టుకున్నాను, ఒకరి పొట్ట కొట్టొద్దు. కాబట్టి ఇవాళ రాత్రికి పంపిస్తాను సంతోషంగా ఆయనకు ఫీజు ఇచ్చి పంపించాలని. అమ్మగారు వచ్చినందుకు శాంతక్క, రమణక్క, పోలమ్మక్క, ఇంకా బృందం అందరికీ, శ్యామలక్క, ముఖ్యంగా వీరరాఘవులు అన్నకు, మన అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. చరణ్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకొచ్చినారు. ఇక్కడ అమ్మవారు ఉందంటే ఉంది, లేదంటే లేదని తెలుపుకోవాలంటే అమ్మవారి దగ్గరికి ఎప్పుడు పూజకు వచ్చినా సామాన్యంగా ఇక్కడ పోదు అమ్మ, ఆ అమ్మంతలో అమ్మ వచ్చింది, వాస్తవం పలికింది, గురువు కూడా సత్యం పలికినారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా కోవి రామ్మూర్తి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. పాపం అప్పుడప్పుడు చిన్నపిల్లలు ఉండొచ్చు, కానీ కృష్ణుడు ఎప్పుడు ఆట ఆడుతూనే కదా అందరికి తెలిసేది.
అట్లా ఒక కామెడియను, ఒక విలను, ఒక హీరో ఉంటేనే సినిమా సక్సెస్ అవుతుంది అన్నట్టు మా గురువు కూడా మాకు చాలా బాగా చేసినాడు. అందరికీ ధన్యవాదాలు. నాకు అన్నం పెట్టి ఆదరించి కన్న కొడుకులాగా 3 నెలల నుంచి, అంతకుముందు పలకాయన ఉన్నాడంటే మళ్ళీ ఆయన ఎందుకు కలిపిండో నన్ను ఎందుకు తెచ్చుకున్నో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. ఆయన కలపడం ఏందో ఒంటిమిట్టకు నేను బుర్రకథల వీడియోకి పోయినా, నేను బుర్రకథల వీడియోలు తీసుకొని పోయి గురువు పరిచయం అయిండు. మిట్టకన్నికకు వీడియో తీసుకుపోయిన ఈ అమ్మ పరిచయం అయింది. ఈ ఊరికి వచ్చి బోనం ఎత్తించడానికి మీరు పరిచయం అయినందుకు ప్రతి ఇంట్లో చెప్పుడు తక్కువ చూపించుడు ఎక్కువ. ఇక అన్నీ అయిపోయినాయి. మాది ఒక్క కార్యక్రమం, ఒకటే కార్యక్రమం ఉంది. అమ్మ ఒక్క నిమిషం. నేను గురువు కోరుకున్నాము, ఆ రూమ్లో పడుకొని ఏడ్చుకుంటా కోరుకున్నాము, గుణానికి వాన పడకుంటే ఈ కోలాటం ఎత్తినటువంటి 30 మందికి, అమ్మ ఒక్క నిమిషం, 30 మందికి కోలాటం బంధువులందరికీ కూడా మేము కోడి పొంగళ్ళతోని మీరేం ఖర్చు పెట్టుకోవద్దు, మా సొంత ఖర్చులతోని అన్నదానం చేస్తాము. ఆ రోజు బంధువులందరితో మాట్లాడతాం, కూర్చొని మాట్లాడుకుందాం మన కుటుంబాలన్నీ. ఎప్పుడు కోలాటమేనా, ఒకసారి కూర్చొని ప్రశాంతంగా అమ్మ కూడా వస్తుంది. మధ్యాహ్నం పూట భోజనాలు పెడతాము, డేట్ చెప్తాము. మాన ఎత్తేసినాక ఒక రోజు డేట్ చూసుకొని మంచి రోజు మాకు కూడా ముహూర్తాలు ఉండాలి, మళ్ళీ పెళ్ళి అయితే తొందరగా చేస్తాను. కానీ అన్నదానం చేస్తాము అని మొక్కినాము, విజయవంతంగా అయింది. ఖచ్చితంగా మేము కోడి పొంగల్ మా రమేష్ సార్ ఇస్తున్నాడు. దాదాపుగా నాటుకోళ్ళతోని మీకు అన్నం పెడుతున్నాము. ప్రశాంతము. తల్లికి జై, నాగారపమ్మ తల్లికి జై, దాస్ గారికి, కొనతనేరి గ్రామానికి, గంగాలమ్మ తల్లికి, పాండురంగ స్వామికి, పాండురంగ స్వామికి, పాండురంగ స్వామికి. లేకుండా పోండి.